Network Marketing లో Leads రావడం ఆగిపోతుంది చాలామంది లీడర్స్లో. స్టార్టింగ్ ఒక 3 నెలలు ట్రై చేస్తారు, ఆగిపోతూ ఉంటారు. 6 నెలలు ట్రై చేస్తారు, స్ట్రక్ అయిపోతారు. సంవత్సరం ట్రై చేస్తారు, స్ట్రక్ అయిపోతారు. ఎందుకంటే కాంటాక్టింగ్ లీడ్స్ లేవు. కొంతమంది దగ్గర లీడ్స్ ఉన్నా రిజల్ట్ రావట్లా. సో ఇప్పుడు ఈ లీడ్స్ ప్రాబ్లం, లీడ్స్ అంటే తెలుసు కదా, కాంటాక్ట్స్, కొత్త కాంటాక్ట్స్. ఈ లీడ్స్ ఎందుకు ఆగిపోతాయి, రిజల్ట్ ఎందుకు కనపడట్లేదు అనే టాపిక్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. వీడియోని చివరి దాకా చూడండి. ఖచ్చితంగా మీ బిజినెస్ గ్రోత్కి, మీ టీమ్ గ్రోత్కి ఈ వీడియో చాలా చాలా హెల్ప్ అవుతుంది. Direct Selling సంబంధించి చాలా మంది లీడర్స్కి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. ఈ లీడర్స్ అందరికి కూడా ఏ ఏ కంపెనీలో జాయిన్ అవుతారో ఆ కంపెనీ ప్రొఫైల్, ప్రొడక్ట్, ప్లాన్ వీటి గురించి మాత్రమే ఆ కంపెనీ ట్రైనింగ్ ఇస్తుంది. కానీ ఈ బిజినెస్ కోసం మన కాంటాక్ట్ లిస్ట్ అయిపోతే డిజిటల్గా సోషల్ మీడియా నుంచి కాంటాక్ట్స్ ఎలా తెచ్చుకోవాలి, ఆ వచ్చిన లీడర్కి ట్రైనింగ్ ఎలా ఇచ్చాలి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండాలి, రిక్రూట్మెంట్ టిప్స్ ఎలా నేర్పించాలి, అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ ఎలా చేయాలనేది ఏ కంపెనీ కూడా నేర్పించట్లా. టీంని ఎలా నిలబెట్టుకోవాలి అనే లీడర్షిప్ టెక్నిక్స్ నేర్పించట్లే. ఇవన్నీ గమనించి నేను ఒక వీడియో కోర్స్ తోటి మీ ముందుకు వచ్చాను. Direct selling success blueprint, digital tools నుంచి అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ దాకా ప్రతిదీ కూడా A to Z 60 videos తోటి కోర్స్ తీసుకొచ్చాను. ఈ కోర్సు కేవలం ఫస్ట్ సబ్స్క్రిప్షన్ చేసుకునే 100 మందికి మాత్రమే 90% ఆఫ్తో ఇస్తున్నాను. ఆ తర్వాత దీని రేట్ పెరగబోతుంది. డైరెక్ట్ సెల్లింగ్లో మీరు, మీతో పాటు మీ టీం కూడా సక్సెస్ అవ్వాలనుకుంటే ఈ కోర్సు త్వరగా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. Hello friends, welcome to digital direct selling. నేను మీ Direct Selling Coach Ramakrishna. 3 నెలలు అవుతుంది, 6 నెలలు అవుతుంది, సంవత్సరం అవుతుంది. వచ్చిన కొత్తలో కొన్ని కాల్స్ మాట్లాడడం, తర్వాత లీడ్స్ ఆగిపోయినాయి, నాకు నా కాంటాక్ట్ లిస్ట్ అంతా అయిపోయింది, నాకు ఏది వర్కౌట్ అవ్వలేదు అని చాలా మందిలో డౌట్ ఉంటుంది. సో దీనితోటి ఈ బిజినెస్లో ఇంకా ముందుకెళ్ళరు, వచ్చిన ప్లేస్లోనే అక్కడే నిలబడిపోతారు, కదలలేని పరిస్థితి, అటు పోలేరు ఇటు రాలేరు. చాలా టార్గెట్ పెట్టుకుంటారు, ఈ నెల 60,000 టర్న్ ఓవర్ జరగాలి, 1,20,000 టర్న్ ఓవర్ జరగాలి, కానీ కదలదు. దీనికి మెయిన్ కారణాలు, ఓకే, ఫస్ట్ కారణం ఏంటంటే తన మీద తనకి డౌట్ ఉండడం. ఈ బిజినెస్లో నేను సక్సెస్ అవుతానా, నాతో వర్కౌట్ అవుద్దా, నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నా మా రిలేటివ్స్ అందరు నన్ను పట్టించుకోరు, నేను పెద్దగా చదువుకోలేదు కాబట్టి నా మాట ఎవరు వినరు, నాకు మొహమాటం ఎక్కువ, నాకు చెప్పడం రాదు, ఇలా 1.25 లక్ష రీజన్స్. నేను పెద్ద పొజిషన్లో ఉన్నా, నేను ఈ బిజినెస్ గురించి చెప్తే ఎట్లా, ఇప్పుడు నేను గవర్నమెంట్ జాబ్లో ఉన్నా, నువ్వు సోపులు సబ్బుల గురించి చెప్తున్నావు ఏంటి అని అంటారేమో అని చిన్న చూపు. ఇలాంటి డౌట్స్ అన్నిటితోటి ఈ బిజినెస్లో ముందుకెళ్లకుండా ఆగిపోతారు. ఎందుకంటే ఒక 4-5 కాల్స్ చెప్తారు. ఈ కాల్స్ చేయంగానే ఏంటి ఈ బిజినెస్ చేస్తున్నావా, అది చేస్తున్నావా అని ఒక 4-5 మాటలు చెప్తారు. వీటితో డిమోటివేట్ అయిపోయి కూర్చుంటారు. దీనికి మెయిన్ సొల్యూషన్ ఏంటి? ఫస్ట్ పర్సనల్గా నువ్వు డెవలప్ అవ్వాలి.
ఎప్పుడైతే నో చెప్తారో అప్పుడు ఇంకో 2 సక్సెస్ స్టోరీస్ ఎక్కువ వినండి. ఈ బిజినెస్లో సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీస్ ఎక్కువ వినండి. మీ మైండ్ పాజిటివ్ మైండ్ పెరగడానికి అవసరమైన బుక్స్ చదవండి. ఓకే, పర్సనల్గా మీకు మీరు అఫర్మేషన్ ఇచ్చుకోండి. ఈ బిజినెస్ నాకు ఎందుకు అవసరం, దీనివల్ల నా అవసరం ఏది తీరబోతుంది, పిల్లల ఫీజా, ఇంటి రెంటా, లేకపోతే ఈఎంఐయా, ఏది తీరుతుంది, అది తీరాల్సిందే అని చెప్పి పర్సనల్ అఫర్మేషన్ అనేది క్రియేట్ చేసుకోవాలి. డైలీ ఖచ్చితంగా 5 to 10 minutes yoga కానీ మెడిటేషన్ కానీ ఉండాలి. దీనివల్ల ఏమవుతుందంటే బ్రెయిన్కి ఆక్సిజన్ అందుతుంది. మనం చదివింది, మనం అనుకున్నది ఎక్కువసేపు బ్రెయిన్లో ఉండడానికి స్కోప్ ఉంటుంది. ఏం చేయాలి? యోగా కానీ మెడిటేషన్ కానీ ఉండాలి. అఫర్మేషన్, నేను ఖచ్చితంగా ఇందులో సక్సెస్ అవుతాను, రోజుకు పలానా ఇంతమందితో మాట్లాడతాను, ఇంత బిజినెస్ టర్న్ ఓవర్లోకి వస్తాను, నాకు ఇంత ఇన్కమ్ వస్తుంది, నమ్మండి. సో సక్సెస్ స్టోరీస్ డైలీ వినడం అలవాటు చేసుకోండి. దీనివల్ల మీ మైండ్ సెట్ అనేది, మీ డౌట్స్ అనేది పటాపంచలై మీ మైండ్ సెట్ స్ట్రాంగ్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. ఆప్షన్ నెంబర్ 2, నీ డౌన్ లైన్స్లో ఆల్రెడీ నువ్వు ఒక కోర్స్ రెడీ చేసి ఉంచావు. ఓకే, యూట్యూబ్లో ఉంది, టెలిగ్రామ్లో ఉంది, అన్నిట్లో ఉన్నాయి. అయినా సరే నీ డౌన్ లైన్స్లో నాకు ఎవరు గైడెన్స్ ఇవ్వట్లేదు, నాకు ఎవరేం చెప్పట్లేదు అంటున్నారంటే వాళ్ళు రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీ తీసుకోవట్లేదు. అలాంటి వాళ్ళకి గ్రూప్లో పోస్ట్ చేయడం కాదు, పర్సనల్గా నువ్వేదైతే నేర్పించాలనుకుంటున్నావు కోర్సు అది ఫార్వర్డ్ చేయి. అది ఫార్వర్డ్ చేసి విన్నావా లేదా అని సాయంత్రం లోపు అడుగు. మీరు పర్సనల్గా ఫాలో అవ్వాలి. నీ టీము, నేను ఒక గ్రూప్ క్రియేట్ చేశాను, అందులో పోస్ట్ చేశాను కదా, వాళ్ళందరూ చూడాలి కదా అని మీరు అనుకుంటే వాళ్ళు స్టార్టింగ్లో కంప్లైంట్ ఇచ్చే మోడ్లో ఉన్నారంటే అలాంటి వాళ్ళకి పర్సనల్గా ఫార్వర్డ్ చేయడమే ఇంపార్టెంట్. అది విన్నారో లేదో కూడా అడగాలి. ఇలా అడుగుతూ ఉంటే వాళ్ళకి అకౌంటబిలిటీ క్రియేట్ చేస్తూ ఉంటే అప్పుడు ఐదర్ వాళ్ళు ముందుకు రావడానికి స్కోప్ ఉంటుంది. మూడోది, సొంత ఆటంకాలని బాగా గుర్తించండి. ఎందుకు నేను స్టార్టింగ్లో 5 కాల్స్ చేశాను, తర్వాత నేను చేయలేకపోతున్నాను, నా దగ్గర ఆల్రెడీ 100-200 కాల్స్ ఉన్నాయి, కాంటాక్ట్స్ ఉన్నాయి, నేను ఎందుకు దీన్ని ఇన్వైట్ చేయలేకపోతున్నాను అని కూర్చొని ఒక 10 నిమిషాలు ప్రశాంతంగా ఆలోచించండి. ఎందుకు నేను వాయిదా వేస్తున్నాను అనేది గుర్తించండి. ఎప్పుడైతే మీరు దాన్ని గుర్తిస్తారో, ఎందుకు వాయిదా వేస్తున్నాను అనేది రీజన్స్ మీకు అర్థమవుతాయో, మీ అప్లైన్ తోటి కానీ మీ కోచ్తో కానీ మీ మెంటర్తో కానీ మాట్లాడతారో, మీ రీజన్స్కి కొన్ని ఆప్షన్ చెప్తారు. ఈ ఆప్షన్లో ప్రాబ్లం ఏంటో మీకు ఐడెంటిఫై అవుతుంది. ఆ ప్రాబ్లాన్ని రెక్టిఫై చేయడానికి దీన్ని మీరు ఏం చేయాలంటే మీ పనిని చిన్న చిన్న భాగాలుగా డివైడ్ చేయండి. దీన్ని ఒక జాబ్ లాగా చూడండి. 2 years ఈ జాబ్లో పొద్దున 6 to 7 ఒక సీడీ వినాలి, కొద్దిసేపు బుక్ చదవాలి. 9 to 10 లేదా 10 to 11 ఒక 5 కాల్స్ మాట్లాడాలి. సాయంత్రం 8 to 9 లేదా 7 to 8 నేను జూమ్కి ఇన్వైట్ చేయాలి, ఫాలో అప్ చేయాలి. ఇది మీ డేటా.
ఇది కరెక్ట్గా రాసుకొని దీన్ని కరెక్ట్గా ఫాలో అవుతూ ఉంటే అప్పుడు మీ రిజెక్షన్, అప్పుడు మీరు వాయిదా వేసే పద్ధతి నుంచి ఒక ట్రాక్లో పడిపోతారు. ఓకే, దీంట్లో రిజల్ట్ చూడడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. లీడ్స్ రాకపోవడానికి జరుగుతున్న సెకండ్ మిస్టేక్ ఏంటంటే ఈ లీడ్ జనరేషన్ అనే సిస్టమ్ని తయారు చేసుకోకపోవడం. అంటే నీకు ఈ లీడ్స్ ఎందుకు రావాలి? వాట్సాప్లో ఒక వీడియో చేసి స్టేటస్లో పెట్టావు, అంటే పలానా పలానా ప్రాబ్లానికి ఇన్ఫ్లేషన్ ఇంత పెరిగింది, దీనికి భవిష్యత్తులో ఇంత ఖర్చు అవుద్ది, దీన్ని సేవ్ చేసుకోవడం ఎలా, ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించుకోవడానికి ఈ ద్వారా సంపాదించవచ్చు అని ఏదో చెప్పారు. సూపర్. దీన్ని నేను వాట్సాప్లో ప్రమోట్ చేయాలన్నా ఇన్స్టాలో ప్రమోట్ చేయాలన్నా అని డౌట్ ఉంటుంది. ఓకే, వాట్సాప్ ప్లస్ ఇన్స్టా రెండు చేయి, 90 డేస్ ఫాలో అవ్వు. ఈ 90 డేస్ చూడు రిజల్ట్, ఎన్ని లీడ్స్ వచ్చాయి. ఒకవేళ వచ్చిందా కంటిన్యూ చేద్దాం, రాలేదా ఇంకొక ప్లాట్ఫామ్కి వెళ్దాం. ప్లాట్ఫామ్ ఫిక్స్ అయిపోండి. రెండో మిస్టేక్ ఏం జరుగుద్ది, ఇలా ప్లాట్ఫామ్ ఫిక్స్ అయిన తర్వాత కూడా ఎగ్జాంపుల్కి ఇవాళ ఒక 3 పోస్టర్లు పెట్టారు, తర్వాత మళ్ళీ మర్చిపోయారు, మళ్ళీ ఒక 2-3 రోజులు ఆగి మళ్ళీ ఒక 3 పోస్టర్లు స్టేటస్లో పెట్టుకున్నారు, మళ్ళీ ఆగిపోయారు. ఇలా కాకుండా ఒక టైం టేబుల్ ఉండాలి. 11 o'clock నేను పలానా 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 పోస్టర్స్ పెడతా, ఇవాళ టాపిక్ ఇది. ఈ పోస్టర్స్ది ఇంకొక గంట 2 గంటలు ఆగిన తర్వాత పర్సనల్గా ఇదే పోస్టర్స్ని నేను ఇంకొక 5గురికి పంపిస్తా, ఏ టైమో రాసుకోండి. తర్వాత ఇంకొక 2 గంటలు ఆగిన తర్వాత సేమ్ ఆ ప్రోడక్ట్ వాడి ఎవరైతే బెనిఫిట్ పొందారో వాళ్ళ రివ్యూ పెట్టుకుంటా, లేదా వాళ్ళ సాటిస్ఫాక్షన్ వీడియో స్టేటస్ పెట్టుకుంటా. సేమ్ అదే వీడియోని ఈరోజు ఒక 5గురికి, పలానా నవీన్, మామా నవీన్, నేను ఇప్పుడు నీకు పొద్దున పంపించిన పోస్టర్ ఉంది కదా, ఆ పోస్టర్లో ఉన్న ప్రోడక్ట్ వాడి ఇగో రిజల్ట్ వచ్చిన వాళ్ళు వీళ్ళు, ఇది పంపించేసా. సాయంత్రానికి మళ్ళీ ఇంకొక రిజల్ట్, తర్వాత ఈవినింగ్ నేను 5గురికి కాల్ చేసి జూమ్ మీటింగ్ పిలవాలి. ఇలా మీరు స్టేటస్ టైం రాసుకోండి. ఇది చూసి ఇలా ఫాలో అవుతూ ఉంటే ఒక 90 డేస్ రివ్యూ చేయండి. 90 డేస్లో ఎన్ని కాల్స్ చేశారు, ఎంతమందిని జూమ్ దాకా తీసుకొచ్చారు, 90 డేస్లో ఎన్ని వాట్సాప్ స్టేటస్లు పెట్టుకున్నారు, ఎన్ని పర్సనల్ వాట్సాప్ మెసేజ్లు పెట్టారు, రివ్యూ అయినా పోస్టర్ అయినా, ప్రొడక్ట్ ఫీడ్బ్యాక్ అయినా పోస్టర్ అయినా ఎన్ని పెట్టారు. At the same time evening Zoom ప్రజెంటేషన్కి లేదా బిజినెస్ ప్రజెంటేషన్కి, ప్రొడక్ట్ ప్రజెంటేషన్కి ఎంతమందిని పిలిచారు, రిజల్ట్ ఏంటి, ఇది ఒక ట్రాక్ మెయింటైన్ చేయి. 2 సంవత్సరాలు ప్రతి 90 రోజులకు ఒకసారి రివ్యూ చేసుకో, నేను చేసిన పనిలో రిజల్ట్ వచ్చిందా రాలేదా. ప్రతి వారానికి ఒకసారి చూసుకో, నెలకు ఒకసారి చూసుకో. 90 రోజులు, 90 రోజుల్లో రిజల్ట్ కనబడట్లేదా, ప్రోగ్రామ్ చేంజ్.
ప్రాసెస్ చేంజ్ అయిపో. ఇలా నీకు నువ్వు డిసైడ్ అయిపోయి ఎవ్రీ 90 డేస్కి ఒకసారి నీ ప్రాసెస్ ఒకవేళ వర్కౌట్ అవ్వకపోతే చేంజ్ చేసుకుంటూ పోతే 2 yearsలో జాబ్ లాగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఖచ్చితంగా ప్యాసివ్ ఇన్కమ్ చూస్తాం. బాస్, ఈ బిజినెస్లోకి నీ అప్లైన్ కోసమో, ఓకే, లేకపోతే ఎవరినో బాగు చేయడానికో రాలా. ఫస్ట్ నీ హెల్త్ బాగు చేసుకోవడానికి, నువ్వు డబ్బు సంపాదించుకోవడానికి వచ్చావు. తర్వాత టీముని నేర్పించి వాళ్ళని ఒక 10 మందిని బాగు చేయడానికి వచ్చావు. ముందు నువ్వు నేర్చుకో, నువ్వు ఇంప్లిమెంట్ చెయ్యి, నువ్వు ఒక రూపాయి సంపాదించు, ఆ తర్వాత ఎవరినైనా నువ్వు డూప్లికేట్ చేయగలుగుతావు. నా అప్లైన్ అది చెప్పట్లేదు, నా డౌన్లైన్ ఇది చెప్పట్లేదు, నీ దగ్గర ఆల్రెడీ అప్లైన్ కోర్స్ ఇస్తున్నాడు, అప్లైన్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు, అప్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నాడు, అయినా నువ్వు కదలట్లేదంటే అప్లైన్ ప్రాబ్లం కదా, నీ ప్రాబ్లం. ఓకే, సో నీ బిజినెస్ కోసం, నీ డబ్బు కోసం నువ్వు ప్రయత్నం చేయకపోతే నీ అప్లైన్ వచ్చి ఏం చేస్తాడు? ఏం చేయడు. నువ్వు కదలాలా. ఓకే, నువ్వు నేర్చుకోవాలి, నువ్వు టైం టేబుల్ ఫాలో అవ్వాలి, దాన్ని కన్సిస్టెంట్గా జాబ్లో చేసినట్టు చేయాలి, అప్పుడే రిజల్ట్ చూస్తాం. సో ఖచ్చితంగా ఎవ్రీడే టు do list ఉండాలి. నేను ఇవాళ 5గురికి పలానా టైంలో హాయ్ చెప్పాలి, 5గురు పేర్లు రాయి, వాళ్ళకి ఏమేం పంపించాలి, పోస్టర్ ఎన్ని గంటలకు పంపాలా, అలాగే ఫీడ్బ్యాక్ వీడియో ఎన్ని గంటలకు పంపాలా, అలాగే బిజినెస్ ఇన్విటేషన్ ఎన్ని గంటలకు పంపాలి, వాళ్ళకి ఎన్ని గంటలకు కాల్ చేయాలి, ఎర్లీ మార్నింగ్ ఎవ్రీ మార్నింగ్ ఎవరిని ఇవాళ ఫాలో అప్ అవ్వాలో నీ దగ్గర రెడీగా ఉండాలి నేమ్స్. అప్పుడు టైమింగ్ కూడా ఫిక్స్ అయి ఉండాలి. వీలైతే ఆ టైమింగ్స్ని రిమైండర్లా పెట్టుకో మొబైల్లో. పలానా టైంలో రిమైండ్ అయితే ఓకే, ఇప్పుడు వాట్సాప్ స్టేటస్ పెట్టే టైము, పర్సనల్ మెసేజ్ చేసే టైం. ఇంకొక రిమైండర్ వస్తుంది, ఓకే ఇప్పుడు నేను ఫీడ్బ్యాక్ వీడియో పంపించే టైం. ఇంకొక రిమైండర్ వస్తుంది, ఓకే ఇప్పుడు నేను ఇన్విటేషన్ పోస్టర్ పంపించే టైము, ఇన్విటేషన్ టెక్స్ట్ పంపించే టైం. ఇంకొక రిమైండర్ వస్తుంది ఈవినింగ్ 7కో 8కో, కాంటాక్టింగ్ అండ్ ఇన్వైటింగ్, బిజినెస్ ప్రజెంటేషన్కి ఇన్వైట్ చేస్తాం. ఇది ఎప్పుడైతే ఏ నేమ్స్ నేను ఫాలో అవ్వాలని ఒక సిస్టమ్ తయారు చేసుకుంటారో వాళ్ళకి లీడ్స్ ఆగిపోయే సమస్య ఉండదు. 90 డేస్ తర్వాత రివ్యూ చేసుకున్నారు. రివ్యూ చేసుకుంటే మీకు ఎక్కడో లోపం జరిగింది, మీరు అనుకున్న 30,000 20,000 రావట్లే. Okay done. ఇప్పుడు మీరు రివర్స్ ఇంజనీరింగ్ చేయండి. నీకు 30,000 ఇన్కమ్ కావాలి అంటే ఎంత టీం ఉండాలి? 30,000 కావాలంటే ఓకే నీ టీం ఒక 30 మంది ఉండాలి, 10,000 బిజినెస్ చేయేటోళ్ళు ఉండాలి. సూపర్. ఈ 10,000 బిజినెస్ చేసేటోళ్ళు 30 మంది. లా ఆఫ్ ఎవరేజ్ ప్రకారం ఈ 10 మంది లేదా ఈ 30 మంది రావాలంటే ఎన్ని కాల్స్ చేయాలి? ఓకే, నెలకి ఎన్ని కాల్స్ చేయాలి? ఒక రోజుకి ఎన్ని కాల్స్ చేయాలి? Okay done. రోజుకి అన్ని కాల్స్ చేస్తున్నావా లేదా? వాట్సాప్ ఫాలో అప్ అవ్వచ్చు, అలాగే బిజినెస్ ఇన్విటేషన్ అవ్వచ్చు, జూమ్ ప్రజెంటేషన్ ఎన్ని అవుతున్నాయి ఒక్కసారి లెక్క చూసుకుంటే కరెక్ట్గా 30 వచ్చిందా ఆటోమేటిక్గా నీకు 30,000 ఇన్కంలోకి వచ్చేస్తావు. రివర్స్ ప్లానింగ్ చేయండి.
రివర్స్ ప్లానింగ్ ప్రకారం మళ్ళీ కరెక్షన్ చేసుకొని ముందుకెళ్ళండి. లీడ్స్ రాకపోవడానికి మెయిన్ ప్రాబ్లం ఒకటే, ఫస్ట్ నిన్ను నువ్వు నమ్మట్లా. ముందు నువ్వు కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసుకో, అఫర్మేషన్ ఇచ్చుకో, ఏ అవసరానికి బిజినెస్ కావాలో చూడు. రెండోది, ఈ కాంటాక్ట్స్ని ఎందుకు లేట్ చేస్తున్నావు? ఓకే, నీ దగ్గర ఒక టైం టేబుల్ లేదు. 2 సంవత్సరాలు ఒక టైం టేబుల్ ఫిక్స్ చేసుకో. రోజు కొత్త 5 మెసేజ్లు కొత్త కాంటాక్ట్స్కి పంపించు, వాళ్ళని జూమ్ ప్రజెంటేషన్ తీసుకురా, ఫాలో అప్ అవ్వు. ప్రతి దానికి ఒక టైం ఫిక్స్ అయిపో. ఓకే, ఫస్ట్ వాట్సాప్ మెసేజ్ పెట్టడం, స్టేటస్ పెట్టడం, ఫీడ్బ్యాక్ పెట్టడం, జూమ్కి పిలవడం, ఆ తెల్లారి వాళ్ళని మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకోవడం. ఓకే, ఫాలో అప్ అంటారు దీన్ని, ఫాలో అప్ తీసుకోవడం. ఇదే పని కంటిన్యూగా కన్సిస్టెంట్గా 2 సంవత్సరాలు చేస్తే, నీ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్ కంటిన్యూగా చేస్తే ఎలా కాంపౌండింగ్ అవుతుందో, ఈ 2 సంవత్సరాలు నువ్వు కంటిన్యూగా చేస్తే అలా కాంపౌండింగ్ అవుతుంది. టీమ్ కాంపౌండ్ అవుతుంది, టర్న్ ఓవర్ కాంపౌండ్ అవుతుంది, నీ ఇన్కమ్ కాంపౌండ్ అవుతుంది. ఇవన్నీ చేస్తున్నారా బాస్? మీరు టైం టేబుల్ కరెక్ట్గా ఈరోజు ఈ పని చేయాలి, నెలలో ఇంత పని చేయాలని మీరు టైం టేబుల్లో రాసుకుంటారా? రాసుకుంటే రాయండి, సార్ నేను రోజుకి 5 కాల్ చేస్తున్నాను, కామెంట్ పోస్ట్ చేయండి, 30 రోజులు నేను చేస్తాను. ఓకే, సో 2 సంవత్సరాలు నేను ఒక జాబ్ లాగా చేశాను. ఇలా ఎవరైతే కరెక్ట్గా ఫాలో అయ్యారో అలాంటి లీడర్స్ కామెంట్లో పోస్ట్ చేయండి. ఇది చూసి మీ డౌన్ లైన్స్, మీ డైరెక్ట్ సెల్లింగ్, ఏదైనా కంపెనీలో ఉన్న డైరెక్ట్ సెల్లింగ్ లీడర్స్ కూడా అది చూసి మోటివేట్ అవుతారు. బాస్, నా వీడియో చూసి మోటివేట్ అయ్యి బిజినెస్ చేసిన వాళ్ళకన్నా కూడా ఆ వీడియోకు ఉన్న కామెంట్స్ చూసి మోటివేట్ అయిన లీడర్స్ ఎక్కువ మంది ఉన్నారు. మీ కామెంట్ ఒక 10 మందిని మోటివేట్ చేస్తుందంటే మీ పాజిటివ్ కామెంట్ చేయడంలో తప్పేముంది? కామెంట్ చేయండి, మీ డౌన్ లైన్స్ని, అదర్ లీడర్స్ని కూడా మోటివేట్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ఈ డైరెక్ట్ సెల్లింగ్ లీడర్స్ అందరూ కూడా లైఫ్లో గొప్పగా సక్సెస్ అవ్వాలని కోరుకోవడంలో మీ రామకృష్ణ ముందుంటాడు. Go self made.